Nellore జిల్లా సంఘంలోని వెలుగు కార్యాలయంలో మండల స్థాయి సైన్స్ ఫేర్ను ఘనంగా నిర్వహించారు. ఈ సైన్స్ ఫేర్ను ఎంఈఓలు జానకిరాం, మల్లయ్య ప్రారంభించి పర్యవేక్షించారు. ఈ మండల స్థాయి సైన్స్ ఫేర్కు వివిధ పాఠశాలల నుండి విద్యార్థులు తరలివచ్చి వినూత్నమైన సైన్స్ ప్రయోగాలను ప్రదర్శించారు. నిత్య జీవితంలో సైన్స్ ప్రాముఖ్యతను చాటి చెప్పేలా విద్యార్థులు రూపొందించిన నమూనాలు ఆకట్టుకున్నాయి. విద్యార్థుల్లో దాగి ఉన్న సృజనాత్మకతను వెలికి తీయడమే ఇటువంటి కార్యక్రమాల ముఖ్య ఉద్దేశమని వారు కొనియాడారు. మండల స్థాయిలో ప్రతిభ కనబరిచిన విద్యార్థులు జిల్లా స్థాయి పోటీలకు ఎంపికవుతారని వెల్లడించారు.
సంవత్సరం కూడా పాఠశాల స్థాయిలో విద్యార్థులు జిల్లా స్థాయి సైన్స్ ఫేర్ జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా జిల్లా స్థాయి సైన్స్ ఫేర్కి వెళ్లే ముందుగా మండల స్థాయిలో సైన్స్ ఫేర్ నిర్వహించి ఇక్కడ నుంచి మండలంలో ఉన్నటువంటి బెస్ట్ అంటే చక్కగా పెర్ఫామ్ చేయగలిగినటువంటి, చక్కగా ఎగ్జిబిట్ తయారు చేయగలిగినటువంటివి ఈ సైన్స్ ఫేర్కి పంపడం జరుగుతుంది. దీనిలో ప్రతి పాఠశాల నుంచి గ్రూప్ కేటగిరీ అంటే ఇద్దరు పిల్లలు చేసినటువంటి ప్రాజెక్ట్ని ప్రదర్శిస్తారు. అదేవిధంగా ఇండివిజువల్ కేటగిరీ అంటే ఒక స్టూడెంట్ ఒక ప్రాజెక్ట్ తీసుకొని ఒకటి తీసుకొని ప్రదర్శించి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అలాగే teachers physicals physics, biology, physical science టీచర్లు కానీ, బయాలజీ కానీ, మ్యాథ్స్ టీచర్లు కానీ పార్టిసిపేట్ చేసి వాళ్ళు తయారు చేసిన ఎగ్జిబిట్లు తీసుకొచ్చి కూడా వాళ్ళు ప్రదర్శిస్తారు. ఇలా మండల స్థాయిలో ఉన్నటువంటి దాదాపు ఎనిమిది హై స్కూళ్ళ నుంచి ఇక్కడ కూడా భాగస్వామ్యం ఉంది. ఈ ఎనిమిది హై స్కూళ్ళల్లో మనకు ఉన్నటువంటి the best ప్రాజెక్ట్ని ఇప్పుడు మనకు ఇచ్చేసినటువంటి జడ్జిలు చూసి మార్కులు వేసి ఇక్కడ గ్రూప్ కేటగిరీ నుంచి ఒక ప్రాజెక్ట్ని, అలాగే ఇండివిజువల్ కేటగిరీ నుంచి ఒక ప్రాజెక్ట్ని, టీచర్ ప్రాజెక్టులలో ఒక ప్రాజెక్ట్ని సెలెక్ట్ చేస్తారు. ఆ ప్రాజెక్టును రేపు జిల్లా స్థాయిలో జరిగేటువంటి నెల్లూరులో పల్లిపాడులో జరిగేటువంటి జిల్లా స్థాయి కార్యక్రమాన్ని పంపడం జరుగుతుంది.